నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతు బడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనం ఒక నాలుగే నాలుగు మేకలు తీసుకొని వచ్చి వాటిని పెంచి ఇప్పటికీ దాదాపు ఇరవైకి పైగా చేసినటువంటి రైతు మనతో పాటు ఉన్నారు. వారి పేరు వెంకటస్వామి గారు. ప్రస్తుతం మనం గతంలో అనంతపురం జిల్లా, ప్రస్తుతం సత్యసాయి జిల్లాలోని కొత్త చెరువు మండలం కొత్త చెరువు గ్రామం పరిధిలోనే ఉన్నాము. వాళ్ళు ఇక్కడ రెండు మేకలతోటి ఏడాది క్రితం సుమారుగా వీటిని పెంపకం మొదలు పెట్టానని చెప్పారు. మొత్తం ఇప్పుడు ఎన్ని మేకలు ఉన్నాయి, వీటిని ఏ విధంగా పెంచుతున్నారు, వీటిని ఈ రకంగా పెంచుకుంటే ఎంత ఆదాయం తీసుకోవడానికి అవకాశం ఉంది, వారి అనుభవం ఏం చెప్తుందనే విషయాన్ని వెంకటస్వామి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తేనండి. వచ్చారు.
మీరు ఈ మేకలు ఎన్నాళ్ళుగా పెంచుతున్నారు?
ఇది అంతా ఒకటిన్నర సంవత్సరం నుండి పెంచుతున్నాము.
ఒకటిన్నర సంవత్సరం అయినది.
ఫస్ట్ రెండు మేకలు పట్టుకొచ్చినాను, రెండు పట్టుకొచ్చినాను.
రెండే పట్టుకొచ్చినారా?
రెండు తరనంటే ఒక ఈతకి నాలుగు పిల్లలు వచ్చినాయి.
నాలుగు.
మళ్ళీ ఈతకి నాలుగు పిల్లలు వచ్చినాయి.
ఆహా, ఒక్కసారి ఒక మేక రెండు పిల్లలు ఖచ్చితంగా ఈనుతుందా?
రెండు రెండు పిల్లలు, ఒక మేక రెండు పిల్లలు అయినింది, ఒక మేక రెండు పిల్లలు, నాలుగు పిల్లలు అయినాయి. నాలుగు పిల్లలు అయితే దాంట్లో ఒక పోతు పిల్ల, మూడు కోదం పిల్లలు.
ఆహాహా.
మళ్ళీ ఈతకి మూడు నాలుగు, ఒక మేక రెండు, ఒక మేక రెండు పెట్టినాయి. మూడు పోతులు అయినాయి, ఒక మేక పిల్ల అయింది.
మూడు పోతులైనాయి ఈ పారి.
మూడు పోతులు ఈ దఫా. ఫస్ట్ దఫా మూడు అయింటే ఆ మూడు ఇప్పుడు మళ్ళీ తల్లలతో పాటు ఈయన అయినాయి.
మళ్ళీ అవి కూడా ఈనడానికి రెడీ అయినాయి.
అవి మూడు ప్రెగ్నెంట్ ఇప్పుడు.
ఆహాహా.
అవి మూడు ప్రెగ్నెంట్, తల్లలు రెండు ప్రెగ్నెంట్, ఐదు ఇప్పుడు.
ఇప్పుడు ఐదు ఈయన
ఐదు ఇన్ని అయినాయి ఇప్పుడు. అవి ఐదు ప్లస్ ఇవి మళ్ళా అవి ఒక ఆరు, మేకపోతులు ఆరు అవుతాయి ఇప్పుడు.
ఆరు. అవి ఐదు ఇప్పుడు ఈనితే మాత్రం ఇంకా పెరిగిపోతాయి.
ఇవి పెరుగుతాయి ఇప్పుడు, పెరుగుతాయి.
ఐదు ఈనాయంటే మళ్ళీ రెండో ప్రతిసారి రెండు ఈనుతున్నాయా?
రెండు ఇంతాయి ప్రతిసారి, రెండు ఇంతాయి. మేక ఎన్ని ఈతలు అన్నా ఇన్ని రెండు ఇంతాయి, రెండు ఇంత అంటాయి.
రెండు ఈనుతాయి. ఎన్నాళ్ళకు ఒకసారి ఈనుతుంది మేక అనేది?
అంతే. నా నెలలు నా నెలలు నా నెలకు ఒక ఈత ఇంత ఉంది అది.
నాలుగు నెలలు.
నా నెలలు ఐదు నెలలు.
ఆహాహా. ఇప్పుడు అట్లా ఇప్పుడు మొత్తం ఎన్ని ఉన్నాయి సుమారుగా?
ఇవన్నీ ఇరవై ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ ఒక నాలుగు పట్టుకొచ్చింది దాని జతకి.
ఇరవై ఇప్పుడు. ఆహా, ఇవి తక్కువలో
మళ్ళీ నాలుగుకి మళ్ళీ నాలుగు, అవి తొలిచూరు పిల్లలు కాబట్టి ఒక పిల్లలు ఇన్నాయి. ఇప్పుడు మళ్ళీ రెండు రెండు ఇంతాయి.
రెండు రెండు ఇంతాయి.
ఇప్పుడు నాలుగు ఒక ఐదు తొమ్మిది ఇన్నయినాయి. ఇప్పుడు తొమ్మిది ఇన్నయినాయి,
తొమ్మిది ఎన్ని మొత్తము? తొమ్మిది అంటే తొమ్మిది రెండు అయితే పద్దెనిమిది అవుతాయి.
పద్దెనిమిది
మొత్తం ఇంకా నలభై అవుతాయి ఒకేసారి.
నలభై అవుతాయి. అంటే ఇది స్లో పికప్ అండి. స్లో పికప్ నింటేనే పికప్ అయ్యేది.
అదే అదే.
పికప్ అనేది ఒక యాభై మేకలు ఈనేటి అయిన తర్వాత ఈ తీతికి వంద పిల్లలు వస్తాయి. ఒక పదో అటో ఇటో డ్యామేజ్ అయినా తొంభై పిల్లలు, తొంభై పిల్లలు హాఫ్ పర్సెంట్ పోతులు చిక్కుతాయి, హాఫ్ ఇవి చిక్కుతాయి.
తొంభై పిల్లలు పోతులు చిక్కుతాయి.
అప్పటికి ఇవి ఆ పోతులన్నీ అమ్మేసేది అండి.
ఈ ఆపు ఇట్లా ఉంచుకొని ఈ పోతులన్నీ పెంచి ఎన్నాళ్ళు పెంచినాక అమ్మేయాల్సి ఉంటుంది పోతులు?
అది అంటే మనం ఆరు నెలలు దాటితేనే అమ్మచ్చు, లేదంటే మళ్ళీ సంవత్సరం మేపుకుంటే సంవత్సరం మేపితే ఇంకా లెక్క పెరుగుతుంది.
ఆరు నెలలు. ఇంకా పెరుగుతుంది, ఇంకా ధర పెరుగు. అదే అదే అదే.
బక్రీద్ దాకా మేపుకొని బక్రీద్కి అమ్మితే మేకపోతులు మంచి రేట్లు వస్తాయి. ఇప్పుడు సార్ బక్రీద్ నుండి ఇవి ఇప్పుడు ఈ పిల్లలన్నీ మళ్ళీ బక్రీద్ దాకా ఉంటే కన్నా పదహైదు నుండి ఇరవై వేల లోపల ఒకటి వచ్చేది.
ఆహా, ఆరు నెలలు పెంచినాక ఏం ధర పలుకుతుంది మామూలుగా?
ఇప్పుడు అది ఒక ఎనిమిది నెలల పిల్లలు అది.
ఇది ఎనిమిది నెలలు అవుతుంది.
ఇప్పుడు ఒక ఎనిమిదిన్నర తొమ్మిది వేలు పదివేల లోపల అది
అదే కొద్దిగా అంటే డిమాండ్ని బట్టి మార్కెట్లో మార్కెట్లో సరుకు తక్కువగా ఉంటే కొద్దిగా ఎక్కువ రేట్ వస్తుంది.
డిమాండ్ అని బట్టి బాగా ఇప్పుడు మార్కెట్ ధర ఉంది. ఇప్పుడు దాన్ని తొమ్మిది నుండి పదివేలు అది.
తొమ్మిది నుండి పదివేలు. అదేలేండి. ఇంకా ఆరు నెలలు పెంచుతూ ఉంటే ధర పెరుగుతుంది.
ఒక తల్లిని పెరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఇట్లా ధర అనుకుంటే ఇరవై వేలు ఇబ్బంది ఏం లేదు.
హ్మ్.
పదహైదు నుండి ఇరవై వేలు లోపల అమ్ముకోవచ్చు మనం.
ఆహాహా!
అట్లా ఒక ఇరవై ముప్పై పోతులు అమ్ముకొని మళ్ళీ ముప్పై పిల్లలు దీంట్లోకి ఎక్కువస్తుంటాయి ఇవి.
హ్మ్. అవును. ఆల్రెడీ అవి ఈని ఉంటాయి కాబట్టి.
అప్పటికి యాభై ఒక ఇరవై ముప్పై అనుకుంటే డెబ్బై అవుతాయి అప్పటికి, డెబ్బై ఎనభై.
అవును. ఈ సంఖ్య పెరుగుతూ ఉంటుంది.
ఈ సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. ఇంకా ఈ సంఖ్య సీమలు పెరిగినట్లు పెరిగేదంకా పెరిగేదాకా ఒక సంవత్సరం ఆగితే ఇంక అవతల సీమలు పెరిగినట్లే ఇంక ఇవి పెరుగుతూనే ఉంటాయి.
పోతులు అమ్ముకుంటా ఉంటే మన ఖర్చులు వెళ్తూ ఉంటాయి. హ్మ్. హ్మ్. పెరుగుతూ ఉంటాయి ఇంకా. హుహు.
ఎందుకంటే రెండు నెలలకి రెండు రెండు ఇంతే కదా, సంవత్సరానికి నాలుగు పిల్లలు ఒక మేక, యాభై మేకలు ఇంతే రెండు వందల పిల్లలు అట్లా అట్లా.
అవును. హ్మ్. రెండు వందల పిల్లలు అవుతాయి. అట్లా అందులో కొన్ని పోయినా, కొన్ని ఉన్నా, కొన్ని అమ్ముకున్నా హ్మ్.
నువ్వు వంద అమ్ముకున్నామా వంద చేసుకోవాలా.
మళ్ళీ పెరుగుతూ ఉంటాయి.
అంతవరకు దీనికి ఒక సంవత్సరం అంతా దీని రెండేళ్ళంతా మనకు పెట్టుబడి ఏం రాదు, మనం పెడతానే ఉండాలి.
ఆ!
రెండేళ్ళు కూడా పెట్టుకోవాలి రాదు మన చేతిలోకి రా వస్తుందంటే ఇట్లాంటివి అమ్ముకోవాలి అంతే.
మన చేతులకి లాభం ఏమి రాదు. హ్మ్. మనం చేతుల్లోంచి పెడతా ఉండాలి.
ఇట్లాంటివి అమ్ముకుంటే లాభం వస్తుంది.
అదే అదే. అవును.
దాన్ని అమ్ముకొని మళ్ళీ మేకలు తెచ్చేసుకుంటే అదే ఒక యాభై అయితే ఇంకా అట్టింటి మన ఫ్యామిలీని అవే సాకుతుంటాయి ఇంకా అంతవరకు.
హ్మ్. హుహుహు.
దానికి ఏం పెద్దగా ఏం మన డిసీజ్ ఏమి వచ్చేది ఉండదు.
ఏమి రాదా ఎక్కువగా?
లేదు అక్టోబర్ నవంబర్లో చిన్నకలకి నానుకుని చూసుకోవాలి అంతే.
హ్మ్. ఏది గా వాన బ- చినుకులు పడినప్పుడు ఆ, వర్షం తడవకుండా షెడ్ వేసుకున్నట్టున్నారుగా.
అక్కడ షెడ్లో వర్షం తడుచుకోడు ఉండదు.
మీకు షెడ్ ఉన్నది, షెడ్ ఉన్నది ఇక్కడ అంతా భూమిలో ఇక్కడ మేపుతున్నారు. అంటే షెడ్డులో ఎక్కువ ఉంచుతారా, బయట ఎక్కువ తిప్పుతారా?
అంటే ఇప్పుడు వర్షాలు రాకుండా షెడ్లోనే మేస్తాండ. ఈ వర్షాలు వచ్చి గడ్డి పడింది కదా, అందుకోసం మేము దీంట్లో గడ్డిలో గిడుచుకుంటాను.
ఉమ్. అవును, మంచిగా వాటికి మేత దొరుకుతుందిలే అన్నట్టుగా ఇక్కడ తిప్పుతున్నారు.
బాగా హాయిగా తింటాను చూడు ఎంత బాగా తింటాడు అవి. ఏమి మనకి మామిడి చెట్లు నష్టం లేదు, ఒక సన్న చెట్లు తవ్వటి పోకుండా చూసుకోవాలి.
అవునవును, ఇటు అంతా ఉమ్. చిన్న చిన్న చెట్లు కొత్తగా వేసినవి ఏమైనా ఉంటే వాటిని ఏమి చేయవు.
ఈ పెద్ద చెట్లు అంతా ఏమీ కాదు. మనం ఇప్పుడు అవన్నీ కట్ చేయి, ఇప్పుడు అదంతా కట్ చేసినారు కదా, అట్లా అదంతా కట్ చేసేవాళ్ళమే మనం కూడా.
ఉమ్.
కట్ చేసేదే మేసేది అవి.
ఆహాహా. అవి అవి కట్ చేసే బదులు ఇవి మేస్తున్నాయి.
అవి మేస్తా అంతే.
తర్వాత కొద్దిగా వానలు పడ్డ తర్వాత దున్నుకుంటే సరిపోతుంది.
ఇంకా నెల నెలన్నర అంతా దున్నేది ఏమి ఉండదు, దీన్ని మేస్తూనే ఉంటాయి.
అప్పటిదాకా ఇవి మేస్తూ ఉంటాయి. ఉహుహు. ఇప్పుడు ఇవి వీటిని మేపుతున్నారు కదా, ఇక్కడ మేయడమేనా ఇంకేమైనా దానా ఏమైనా ఇస్తున్నారా?
ఏమీ వేయలేదు దీనికి, ఇంకా ఏమీ లేదు, ఇంకా దానా గిన్న ఏం లేదు.
ఏమి ఆ, షెడ్లోకి తోలినామా అయిపోతుంది.
ఇంక అంతే. ఇప్పుడు ఆరు గంటలకు పోతాయి, షెడ్లో పనుకుంటాయి, మళ్ళీ పొద్దున్నే బయటకు వస్తాయి అంతే.
ఉమ్. ఉహుం.
మనం పొద్దున్నే ఏమి ఇంజక్షన్ ఇంజక్షన్ లేవు ఇంతవరకు ఏది లేదు.
వీటికి ఏమైనా ఇంజక్షన్ అవి ఏవి?
మేము ఆరు నెలలు సంవత్సరం అవుతుంది, ఒక ఇంజక్షన్ కూడా వేయలేదు దానిలోకి.
ఉమ్. అంతకు పూర్వం ఏమైనా అనుభవం ఉండేదా మీకు ఇది పెంచడంలో?
ఇంకా అంటే మా ఈ కాలంలో కూడా ఉండదు మేకలేమి ఉన్నాయి మా ఇంటికి.
ఆహా.
అంటే ఈనాడు పెట్టలేదు నేను, ఈనాడు మీద ఆవులను దీనిలో పెట్టుకుంటాను.
ఉమ్.
ఇప్పుడు దీన్ని స్టార్ట్ చేయాలని కూడా చేసినాము ఇప్పుడు.
ఇప్పుడే చేసినారు ఇంకా. ఉమ్, ఇప్పుడు చేసుకుంటా వస్తా ఉంటే మెల్లగా పెరుగుతూ వస్తూ ఉన్నాయి.
మళ్ళీ ఇట్లా తవ్వడంగా అంటే మనకు అప్పుడు ఇంప్రూవ్మెంట్ కనపడుతుంది.
ఉమ్. అదే అదే అదే. ఇప్పుడు ఎంత భూమిలో ఇక్కడ ఈ చెట్లు తోట అంత ఇది ఎంత భూమిలో ఉంది?
ఇదంతా మాది ఎంత తొమ్మిది ఎకరాల డెబ్బై సెంట్లు ఉంది ఇదంతా.
తొమ్మిది ఎకరాల డెబ్బై, దాదాపు పది ఎకరాల వరకు ఉన్నది.
పది ఎకరాలు ఇదంతా.
అందులోనే చెట్లు ఉన్నాయి కాబట్టి.
ఎనిమిది ఎకరాలు చెట్లు వేసినాము, ఇంకా రెండు ఎకరాలు కింద మడికి ఉంది అది.
ఉమ్. ఆహా, వరి వరి అట్లా వేసుకోవడానికి.
వరి వరి ఉంది అక్కడ.
ఉమ్. ఇక్కడ ఇదంతా కూడా ఇవన్నీ మేకలు అట్లా మేస్తూ ఉంటాయి.
ఇదంతా మేకలు ఆవులు మేస్తానే ఉంటాయి.
ఉహుహు.
ఈ రెండు మూడు నెలలు మనం మేతగా కోసుకోవాల్సిన పని కూడా లేదు.
ఉమ్, ఉమ్.
ఇదే దిండిగా తింటాయి నాకు. ఎందుకంటే నేను ఈడే ఉన్నాను కదా తోటలో, నేను ఆరు ఆరున్నర కానీ ఏడు కానీ ఉంటాయి దీంట్లోనే.
అవును, పొద్దున్న లేస్తే ఇక్కడే. ఉమ్, ఉమ్. మీరు ఎప్పుడైతే ఇంటికి పోతారో అప్పుడు మళ్ళీ తోలుతారు.
ఏడు గంటల పోతే ఇంకా పోయి పనుకుంటాయి అంతే, ఇంకా మేత మేసేదేం ఉండదు ఎలకాడ ఇంకా.
హుహుహు. అదేలే, షెడ్ రేకులు రూమ్ వేసినట్టున్నారు, దాంట్లోకి వెళ్ళిపోయి పడుకుంటాయి ఇంకా.
అవునవునవును. ఏం మొత్తం అదంతలోకి ఎలపనే ఉండేస్తాయి.
ఆ!
షెడ్లైనా ముందు అవతల టర్వ మా టర్వలు పట్టేసినామే, దాని కింద పోయి పనుకుంటాయి.
హ్మ్.
వాన వస్తే, వాన లేకుంటే ఎక్కడైనా పనుకొస్తాయి, ఎక్కడైనా పనుకొస్తాయి.
హ్మ్. బయట ఎక్కడైనా తిరుగుతూ ఉంటాయి.
మనమేం దానికి కండిషన్ పెట్టింది లేదు షెడ్లోనే ఉండాలా అని.
అదే అదే అదే. అవును.
ఎందుకంటే నేను ఫ్యామిలీ ఈడే ఉన్నాను కాబట్టి, మేము ఇక్కడే ఉన్నాం కాబట్టి దానికి.
మీరు కూడా ఇక్కడే ఉంటారా? హ్మ్.
అదే వేరే వాళ్ళదైతే షెడ్లోకి వేసుకోవాలి, బీగం వేసుకొని పోవాల్సిందే.
అదే అదే. మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళాలా, దూరం వెళ్ళాల్సి ఉంటుంది. మీరు ఇక్కడే ఉంటున్నారు కాబట్టి అలాంటి.
మేము ఇక్కడే ఉంటున్నాం కాబట్టి ఆల్రెడీగా ఉంటుంది, అది ఏం ఇబ్బంది ఏం లేదు.
అదే అదే అదే. ఇప్పుడు ఏ ఏం వెరైటీ అంటారు ఇది? నాటేనా వేరే ఏమైనా?
అంతా నాటి నాటి మేకలు అవి.
మొత్తం నాటు మేకలే.
ఇక
అవైతేనే ఇట్లా తిరగడానికి పనికి వస్తాయి.
హైబ్రిడ్ ఇట్లాంటివి అయితే ఆడ పెద్ద మేకలు అవి కొంచెం ఇబ్బంది మనకి. ఇవి ఆడనే ఉంటాయి ఇవి.
మళ్ళీ మీకు ఆవులు కూడా ఉన్నట్టున్నాయిగా.
ఆవులు కూడా ఉన్నాయి.
ఆవులు ఎన్ని ఉన్నాయి మీకు?
ఆవులు ఇప్పుడు అన్నీ ఎనిమిది ఎనిమిది ఉన్నాయి, నాలుగు పెద్దవి నాలుగు సన్నవి.
ఆహా, ఆవులు ఉన్నాయి, వాటికి తోడు మేకలు ఉన్నాయి.
ఆవులు ఉన్నాయి, మేకలు ఉన్నాయి ఉన్నాయి.
కోళ్ళు కూడా చాలా ఉన్నట్టున్నాయి.
ఇప్పుడు తగ్గించినాము.
తగ్గించినారా? ఆహా, ఎందుకని ఏమి?
అవునవునవును, మొన్న డ్యామేజ్ అయ్యాయి సుమారుగా అట్లా.
అవునా,
ఇప్పుడు ఆ పల్లెలో ఏడన్నా రోగం వచ్చిందంటే అది అది కుక్క ఎత్తుకొని వచ్చి సగాలని తింటుంది కదా, ఆ వా ఇట్లా గాలి తగిలితే ఒకటో రోజే ఇరవై ముప్పై డ్యామేజ్ అయితే.
స్ప్రెడ్ అవుతూ ఉంటుంది వాటితో. నాటుకోళ్ళు కూడా అవన్నీ.
నాటుకోళ్ళే నాటుకోళ్ళే కొనుక్కొచ్చిండేట్టు కాదు, మన ఇంటికి పుట్టిండేటివి అన్నీ. ఇంక అట్లా అయినప్పుడు మనం ఏం చేస్తామో దాన్ని ఇంక వదిలేస్తుంది. ఇంకా అట్లా రెండేళ్ళు పెంచినాను నేను, రెండేళ్ళు మూడేళ్ళు ఉంటే పెంచిన.
అవి ఎన్నాళ్ళు పెంచినారు మీరు నాటుకోళ్ళు అలాగా? రెండేళ్ళు. అట్లా పర్లేదా? మంచి ఆదాయమే వస్తుందా వాటి మీద?
ఏం ఒక తూరు రెండు తూర్లేమో ఆదాయం వచ్చింది, ఒకటి ఫెయిల్ అయింది. అంటే ఈ ఆదాయం దాంట్లో వాయ చనిపోయే వాటిలో వాయ.
ఏది చనిపోయిన వాటిల్లో పోయినది. రెండేళ్ళు చేసిన కష్టం అంతా ఒక రోగంలో పోయినది మొత్తము.
అవునవును, బాగా డాక్టర్లు పోస్ట్ మార్టం కూడా చేసిరు అనంతరం.
ఏమొచ్చినదని?
ఏం చేసినా ఇంకా కాలేదు, అది పోయేటివన్నీ ఊడిపోయాయి.
అనంతపురం తీసుకెళ్ళినారా?
అనంతరం తీసుకెళ్ళారు వాళ్ళు, వెహికల్ తీసుకొని పోస్ట్ మార్టం చేసి దాన్ని పలానా రోగం అంటానని, ఏదో పచ్చ రోగం అంటానని కనిపెట్టరు. ఇంకా అయ్యాలకి వాళ్ళ సూదుల మందులు వేసేదానికే ఇంకా నిలిచిపోతుంది, అదే నిలిచిపోతుంది అంతే.
మొత్తం అన్నీ.
దానికంటే వాళ్ళ సూదుల మందుల కంటే మనం చేసే నాటు వైద్యంతోనే కంట్రోల్ అవుతుంది.
అదే అదే అదే.
అంటే పచ్చికారము అన్నము అన్నం కలిపేయాల బాగా.
పచ్చికారం అన్నం కలిపి. ఇన్ని రకాల మందులు మీకు తెలుసు, అంటే కోళ్ళు పెంచిన అనుభవం ఉన్నది కాబట్టి. ఆహాహా, అదే అదే అట్లా.
అవునవును ఉంది. అదే షెడ్లుండి షెడ్డుకు లోపలే ఉంటే దానిలో కానీ ఈజీగానే పెంచచ్చు, ఏం పెద్దదేం కాదు.
కానీ ఓపెన్లో తిప్పితేనే ఈ వేరే కోళ్ళకి రోగాలు వస్తాయి, అవి కుక్కలు పట్టుకొచ్చినా.
అదే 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 అక్కడ ఆ రోగం వస్తుంది, ఈ రోగం తగులుతుంది.
అదే అదే, అందుకని ఆ బయట తిప్పడమే ఇబ్బంది అయినది.
అంతే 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 ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడైతే ఇవైతే అట్లా ఇంకా వేరే ఇబ్బంది లేవు.
ఇంక ఇది ఏమి ఎక్కడ తిప్పినా ఏ ఇబ్బంది లేదు, మనం మన పొలంలోనే ఉంటాయి ఇవి కూడా, ఏం బయటకు పోవాల్సిన పని లేదు. మన పది ఎకరాలు ఉంది, పది ఎకరాలు తింటాయి, పోయి మట్టంగా ఇంటికాడ పడుకుంటాయి. ఈ కాలం అయితే ఇంక మళ్ళీ ఎండాకాలం అయితే ఇంకా మిషన్ గాడిచ్చేస్తాం, పోతుంటాం అంతే.
అదే అదే.
ఇంకా
ఏమేం ప ఏం పని చేస్తారు మరి? వీటితో పాటు ఉండడమేనా, ఇంకేమైనా పని చేయాల్సి ఉంటుందా?
ఇంకేంది ఆవుల పని ఉంది, వ్యవసాయం ఉంది, ఈ చెట్ల కింద చూసుకుంటే దానికి ఏం పనే లేదు.
యహా, వీటికి ఏం పని చేస్తారు సపరేట్గా? వదిలినారా మళ్ళీ లోపలికి కొట్టుకున్నారు?
మళ్ళీ లోపల తోలినామా ఓ పది దినాలకి అట్లా, పది పదహైదు దినాలకి అట్లా ఒక ఇద్దరు కూలీలను పెట్టుకొని అంతా ఊడిపించి దిబ్బలో పోసుకుంటాము.
ఆహా, ఏది ఆ ప దీని పేడ కసువు అంతా కూడా కసువు అంతా ఊడ్చుకుంటారు.
కసువు అంతా, కసువు కూడా అంతే. దీనిదే పని అయితే చాలా తక్కువ పని ఇప్పుడు దీనిలో అయితే.
హ్మ్. హ్మ్.
మన ఆవుల దానిలకి గొర్రెల దానిలకి దీనికంటే కూడా ఇది ఇవే పని తక్కువ.
మేకల దాంట్లోకి చాలా పని తక్కువ.
దీనికే డిసీజ్ రాదు కాబట్టి మనకి రెండు ఈజీ అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. అదే. అదే. అదే.
అంటే పికప్ లేటు, మన పికప్ మనకి రేపే కావాలా ఆరు నెలలకే కావాలంటే కాదు, ఒక సంవత్సరం రెండేళ్ళు ఆగితే ఇంక అవతల నువ్వు ఇంక అవతల నిన్ను నా నీ అట్లా నాలుగు కుటుంబాలు అయినా మన అట్లా నాలుగు కుటుంబాలు సాగుతాయి.
హ్మ్. హ్మ్. కాదు. హ్మ్. అవి జాతి పెరుగుతా ఉండాలా వాటి.
అవి సాగుతుంటాయి.
ఆహాహా! మంచి ఆదాయమే వస్తది. ఓ రెండు సంవత్సరాలు మాత్రం ఓపిక పట్టాల.
ఆదాయం అయితే మంచి ఆదాయం. రెండు సంవత్సరాలు ఏమీ లేదు, మనం చేయాలి అంతే. దానికి మనం దాన పెట్టినా చేతింటి పెట్టాల్సిందే, సూదులు వేసినా చేతింటి పెట్టాల్సిందే, ఏమీ లేదు.
అదే మనం హ్మ్. మీరైతే దానా కూడా ఏమీ పెట్టలే ఇప్పటికే.
ఏంది పెట్టలే. మన ఏదో ఎండాకాలం ఇంటికి కట్టేసి మొక్కజొన్నలు ఎత్తాండి, ఇప్పుడైతే అవసరం లేదు.
హ్మ్.
ఇంకా ఇప్పుడు ఏంది అవసరం లేదు, ఇంకా రెండు నెలలు ఏంది అవసరం లేదు దానికి.
ఇప్పుడు అవసరం లే. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఈయనే ముందుగా వేయాలి, ఎందుకంటే పాలు బాగా ఉత్పత్తి కావాలంటున్నానని ఈయన ముందుగా మొక్కజొన్నలు ఎత్తే పాలు బాగా ఉత్పత్తి అయ్యి పిల్లలు బాగా తాగుతాయి.
ఆహాహా! మొక్కజొన్నలు. హ్మ్. ఉదయం వేస్తారా? సాయంత్రం వేస్తారా?
సాయంత్రం సాయంత్రమే ఐదు గంటల వాడు అంతే.
సాయంత్రం ఒకసారి. ఎంతెంత వేస్తారు ఒక్కో దానికి అప్పుడు వేస్తే?
యా ఈ దీనిలో అన్నిటికీ కలిసి ఒక నాలుగు కేజీలు ఎత్తా, అన్నిటికీ కలిసి ఒక నాలుగు కేజీలు అంతే, ఇంకంతకు మించి.
నాలుగు అన్నిటికి కలిపి నాలుగు కేజీలు. ఆహాహా! ఎట్లా అవుతుంది? దానికి ఏం ఖర్చు అవుతుంది మామూలుగా?
అదే ఇప్పుడు ఇరవై రెండు వేల ఐదు నూరులో ఇరవై ఇరవై కింటా వచ్చి ఇరవై ఇరవై రూపాయలు కేజీ, నాలుగు కేజీ నూరు రూపాయలు, రోజు నూరు రూపాయలు అందరూ పెట్టుబడి పెట్టాలి.
ఆ, ఏది ఓ బస్తా క్వింటా క్వింటా. ఉమ్, ఉమ్. రోజుకు నూరు రూపాయలు పెట్టాలి.
అదే ఇంటికాడ కట్టేస్తే మనం ఇటు ఇడుచుకొస్తే అదేం అవసరం లేదు.
ఆహా! ఇట్లా మేపినప్పుడు అయితే ఇంకా అక్కర్లే.
ఈ మేపకి బాగా డెవలప్మెంట్ అవుతాయి.
అదే అదే అదే.
అవంటే ఇంకా మనం ఇంటి ఇంటి మేత మేపుతాం కాబట్టి రోజంత ముక్కు దానా వేస్తే బాగుంటుంది అంతే.
ఉమ్. ఓకే.
ఇప్పుడు ఈ పొట్టాన్లు పెట్టిన వాళ్ళంతా దానాలు తెచ్చేసి మొక్కజొన్నలు తెచ్చేసి బిరిబిరి పెంచాలంటే ఖర్చు దండిగా వస్తుంది.
ఉమ్.
లాస్ట్కి ఏమో పదహైదు నూరులో వచ్చేది.
ఉమ్.
నా రైతుకు నా సాటి రైతు ఆడున్నాడు చూడి, ఆయన పొట్టాన్లు పెట్టినాడు.
ఉమ్. ఉమ్.
లాస్ట్కి ఏమో పదహైదు నూరులు, నీకు మూడు నెలలు మేపినా ఒక పిల్ల మీద పదహైదు నూరులో వచ్చేది, అందుకంటే ఏమి ఎక్కువ రాదు.
ఉమ్.
దానికి ఎంత శ్రమ పడాలో అంటే మా అట్లా రైతులకి అది తరం కాదు, ఆ డెవలప్మెంట్ కూడా తరం కాదు.
ఉమ్. దాన్ని ఉదయం సాయంత్రము.
ఎందుకంటే మొక్కజొన్నలు తెచ్చుకుంటే దానా తెచ్చుకోలేము, దానా తెచ్చుకుంటే మొక్కజొన్నలు తెచ్చుకోలేము.
ఆ. ఉమ్.
నేనేం డౌలు చెప్పలేదు, ఎందుకంటే రైతులు ఉండే పరిస్థితి అట్లా.
అవునవును. అది చేసుడు కంటే ఇది బాగున్నది.
ఊరికే ఇది ఉంటే హాయిగా ఉండొచ్చు, ప్రశాంతంగా ఉండొచ్చు.
ఉమ్. ఉమ్.
ఏదో ఒక ఆరు నెలలు రెండేళ్ళు కళ్ళు మూసుకుంటే ఇంక అవతల మనకుంటే మళ్ళీ హాయిగా సాగుతాయి ఇవి.
ఉమ్. హుహు. వాటిని అప్పుడు కూడా చూసుకుంటా ఉంటే చాలు. ఇంకా ప్రతి ఏటా కూడా కొత్త పిల్లలు వస్తూ ఉంటాయి.
ఇంకంతే. ఇంకా
అందులో పోతులు అమ్ముకున్నామా.
ఓ నువ్వు ఏట నూరు అమ్ముకో, రెండేళ్ళు చదివితే ఏట నూరు అమ్ముకో, పదివేలతో వేసుకో, ఎంత అవుతుందో నాకు చదువు రాదు, నువ్వే చెప్పాలి ఇంకంతే.
ఉమ్. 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 పది ల- <laughs> అంతేనా?
ఇంకా
నూరు పిల్లలు అమ్మితే పదివేలతో అమ్మితే పది లక్షలు వచ్చినాయి. ఉమ్.
ఇంక అంతకంటే ఇంకేం కావాలి నీకు అంటే మళ్ళీ ఇవి నూరు ఎక్కువ వస్తుంటాయి కదా మనకి, పెట్ట పిల్లలు నూరు ఎక్కువ వస్తుంటాయి.
అదేలే. ఉమ్. అవును, ఈ నూరు పెరిగిపోతూ ఉంటాయి. ఉమ్.
అవి అమ్మేతలకి ఇది మళ్ళీ ఈనిట్టుంది.
ఉమ్.
ఇప్పుడు మనం పూత పిల్లని అమ్ముతాం కదా, అమ్మేతలకి మళ్ళీ మేక ఈనిట్టుంది ఆల్రెడీగా, ఇవి ఇది పెరుగుతూ ఉంటుంది కదా అట్లా.
అవును, ఈ సంఖ్య పెరుగుతూ ఉంటుంది. ఉమ్, ఉమ్. అట్లా మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఇంకా ఎక్కువ అవుతూ ఉంటాయి మెల్లమెల్లగా.
అట్లా ఇదే ఇదే రెండు పెట్టుబడి లేకుంటే రైతుకి, మా సన్నకారు రైతులకి ఇదే మంచిది, బాగుంది ఇది.
బాగున్నది మీకు. ఉహు.
ఎందుకంటే ఈ పొట్టాన్లు ఉంటా గొర్రెలు గొర్రెలు కూడా పెట్టుకొస్తే ఇబ్బంది లేదు, అది కూడా ఏం పెట్టుబడి రాదు. ఈ పొట్టాన్లకు పోయి కొంచెం అంటే ఇరుగుపడుతుంటారు, ఊరికే రోగాలు వస్తుంటాయి, ఇంజక్షన్లు వాడుతూ ఉండాలి.
ఉమ్. గొర్రెలకు కొద్దిగా రోగం వస్తాయి అంటారే, గొర్రెలకైతే రోగాలు వస్తాయి అవి అని అంటారు.
అదే సంవత్సరానికి ఒక ఈత ఈనేది.
ఆహా, దీనికైతే పెద్దగా అక్కర్లా.
అవి ఏదో
ఇదేమో సంవత్సరానికి రెండు ఈతలు, ఒక ఈతలోనే రెండు పిల్లలను పెడతాను.
రెండు రెండు పిల్లలు ఇస్తుంది. ఒకటి అవి రెండు పిల్లలు ఇంతాయి, రెండు ఈతలు ఇంతాయి, కొన్ని ఇంతాయి, కొన్ని ఈనవు.
అందుకని ఇది
ఇదైతే కంపల్సరీగా మేక ఏమీ లేదు, ఈయన్ని రెండు నెల నెలన్నరకి కట్టేస్తుంది, మళ్ళీ నా నెలకి ఇంతుంది. అంతైనా ఆరు నెలలే, సంవత్సరం పన్నెండు నెలలు, ఆరు నెలలు కొట్టి ఆరు నెలలు కొట్టి రెండు సార్లు ఈనేస్తాయి, ఏం ప్రాబ్లం లేదు.
రెండు సార్లు ఈనుతుంది, నాలుగు పిల్లలు పెడుతుంది, సంఖ్య ఈజీగా పెరిగిపోతుంది.
నాలుగు పిల్లలు పెడతాయి. ఆడపిల్ల పెరిగినట్లు మన ఇంట్లో ఆడపిల్ల ఎట్లా పెరుగుతుంది అట్లా పెరిగినట్లే మేక పిల్లలు.
అదే రైట్ అండి, thank you.
అదే అదే రైట్, Thanks అండి.
ఇది రైతు వెంకటస్వామి గారు చెప్తా ఉన్నది. గతంలో నాటుకోళ్లు పెంచిన అనుభవం వీరికి ఉంది. అదేవిధంగా మామిడి తోట సాగు చేస్తున్నారు, పక్కనే వరి కూడా పండిస్తున్నారు. వీళ్ళు ఇక్కడే ఈ వ్యవసాయ క్షేత్రంలోనే వీళ్ళ ఇల్లు కూడా ఉంది, ఇక్కడే నివసిస్తున్నారు. ఈ మేకలన్నీ కూడా ఒక ఏడాది ఏడాదిన్నర నుంచి మేము పెంచుతున్నాము. అంతకుముందు నాటుకోళ్ళు చాలా పెద్ద మొత్తంలో పెంచేవాళ్ళము. అయితే వాళ్ళ నాటుకోళ్ళు కూడా ఎక్కడ కూడా షెడ్లో ఉంచకుండా బయటంతా ఈ తోటలో తిరిగే విధంగా ఉండేవి. పక్కన వేరే ఊర్లలో ఉన్న కోళ్ళకి ఏవైనా రోగాలు వస్తే ఆ కుక్కలు అవి ఆ కోళ్లను తిన్నప్పుడు కానీ వాటిని పట్టుకొని ఇక్కడికి వచ్చినప్పుడు కానీ వాటి ద్వారా సోకి ఇక్కడ ఉన్న కోళ్ళకు కూడా రోగాలు వచ్చి అన్నీ చనిపోయాయి. ఒకేసారి కుప్పలు కుప్పలుగా కూడా చనిపోయాయి. ఒకేసారి యాభై కోళ్ళు చనిపోయిన సందర్భం కూడా ఉందని చెప్తున్నారు. అందుకని మెల్లగా వాటిని తగ్గించేసాము. ఇంకా నాటుకోళ్ళు కొన్ని మాత్రమే ఉంచుకొని ఇప్పుడు ఒక ఏడాది ఏడాదిన్నర క్రితం రెండు మేకలతో దీన్ని మొదలు పెట్టామని చెప్పినారు. తెచ్చిన రెండు మేకలు అప్పటికే ఈనమోపై ఉన్నాయి. అవి వీనినప్పుడు రెండు రెండు పిల్లలు పెట్టుకున్నాయి. తర్వాత మళ్ళీ రెండోసారి ఈనినప్పుడు మళ్ళీ నాలుగు పెట్టినాయి. వాటి దాంట్లోకి ఇంకా కొన్ని ఉంటే బాగుంటుందని మళ్ళీ ఒక నాలుగు మేకలు కొత్తగా తెచ్చినాము. ఇప్పటికి మొత్తం అన్నీ కలుపుకుంటే ఇరవై మేకలు అయితే అయినాయి. అందులో ఒక నాలుగు ఐదు ఐదు ఆరు వరకు పోతులు ఉన్నాయి, మిగిలినవన్నీ కూడా ఆడమేకలు ఉన్నాయి. వాటిని అలా పెంచుకుంటూ పోతే ఒక రెండు సంవత్సరాలు మనము ఏ విధమైన లాభం ఆశించకుండా, అంటే డబ్బులు ఏవి తిరిగి తీసుకోకుండా వాటిని పెంచుకుంటూ పోతే వాటి సంతతి పెరుగుతుంది, మెల్లమెల్లగా మేకల సంఖ్య పెరుగుతుంది. ఇలా రెండు సంవత్సరాల తర్వాత ఇంకా ప్రతి సంవత్సరం వచ్చిన వాటిలోంచి ఒక మేక నాలుగు నెలలకు ఒకసారి ఈనుతోంది, రెండు పిల్లల్ని పెడుతోంది ప్రతిసారి కూడా. మొదటి కాన్పులో తర తప్పిస్తే మిగిలిన ప్రతిసారి కూడా రెండు రెండు పిల్లల్ని పెడుతున్నాయి. కాబట్టి మేకల సంఖ్య ఈజీగా పెరుగుతుంది. వీటికి ఏ విధమైన రోగాలు కానీ ఏవి కానీ పెద్దగా అయితే అవకాశం లేదు. మేము కూడా ఇంక ఇప్పటివరకు అయితే ఏమీ ఇవ్వలేదు. దానా కూడా ఎక్కువగా ఇవ్వడం లేదు. ఎందుకంటే చెప్పుకున్నాం కదా, ఇక్కడ వీళ్ళకంతా కూడా మామిడి తోట ఉంది, ఇందులోనే తిప్పుతున్నారు, పూర్తిగా గడ్డి ఎక్కువగా ఉంది కాబట్టి ఇక్కడ నేల మీదే మేస్తున్నాయి. కేవలం వర్షాకాలంలో మాత్రం వానకి తడవకుండా కొంత జాగ్రత్త పడితే చాలు. అందుకనే మేము కొంత షెడ్ కూడా ఏర్పాటు చేసుకున్నామని చెప్తున్నారు. ఆ రకంగా జాగ్రత్తలు తీసుకుంటే ఏ రోగం రాకుండా వీటిని కాపాడుకుంటూ కొన్నిసార్లు అంటే ఇక్కడ నేల మీద గడ్డి దొరకనప్పుడు మాత్రం కొంత దానా వేసుకుంటే సరిపోతుంది. అలాంటప్పుడు తప్పితే మిగతా సందర్భంలో దానా ఖర్చు కూడా ఉండదు. కాబట్టి ఇలా చేసుకుంటూ వెళ్తే మాత్రం వాటి సంఖ్య పెరుగుతుంది. ఒక మూడు సంవత్సరాలు రెండు మూడు సంవత్సరాలు కష్టపడితే వాటి సంఖ్య పెరిగిన తర్వాత అప్పటి నుంచి ఇంకా ఆ పోతులు ఏవైతే ఉంటాయో వాటిని అమ్ముకుంటూ వెళ్తే మనకు ఆదాయం వస్తుంది. మిగిలిన మేక మరకలు ఏవైతే ఉంటాయో వాటిని పెంచుకుంటూ పోతే వాటి సంఖ్య పెరుగుతుంది. కాబట్టి మెల్లమెల్లగా వాటి సంఖ్య పెరుగుతూ ఉంటుంది అనేది వెంకటస్వామి గారు చెప్తా ఉన్నారు. వేరే ఏ పనులు చేసినా పొట్టేలు పెంచేవాళ్ళని కూడా చాలామందిని చూస్తున్నాను. ఆ మూడు నెలలు నాలుగు నెలలు పెంచితే ఒక పొట్టేలు మీద పదిహేను వందల రూపాయలు లాభం రావడం, పదిహేను నూరులు రావడమే కొంత గగనంగా ఉంది. కాకపోతే దాని దానా ఖర్చు కూడా ఎక్కువగా ఉంటుంది, దానికి రోగాలు కూడా ఎక్కువగా వస్తుంటాయి. కానీ వీటిలో అయితే ఆ బాధ లేదు, పెట్టుబడి కూడా అంతగా లేదు. కాబట్టి వీటి పెంపకం చాలా బాగుంది. గొర్రె ఒక్కసారి మాత్రమే సంవత్సరంలో ఈనుతుంది, ఒక పిల్లనే పెడుతుంది, కొన్నిసార్లు మాత్రమే రెండు రెండు పిల్లల్ని పెడుతుంటాయి. కానీ మేకలు అలా కాదు, ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఈనుతుంది. సంవత్సరంలో రెండు ఈతలు వేసుకున్నా కూడా నాలుగు పిల్లలు పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఇదే బాగుంది. ఇలా చేసుకుంటే చిన్న రైతులైతే మంచి ఆదాయం తీసుకోవచ్చు. రెండు సంవత్సరాలు మనకు ఆదాయం లేదు లేకుండా ఉండి తర్వాత మాత్రం మంచి ఆదాయం తీసుకోవడానికి అవకాశం ఉందనేది వెంకటస్వామి గారు చెప్తున్నారు. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే.